Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to federal Telangana. telangana లో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముఖ్యంగా బీసీలని ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అందులో భాగంగానే కులగణన చేసినప్పటికీ బీసీ నాయకులు అలాగే బీసీ జనాభా మాత్రం అంత సంతృప్తికరంగా లేరు ఆ పరిణామంతో. అలాగే ఇప్పుడు telangana లో స్థానిక ఎన్నికలు రాబోతున్న సందర్భంలో బీసీ నేతలు దాదాపు 10 సంఘాల బీసీ నేతలు మన ప్రెస్ క్లబ్ లో జరిగినటువంటి ఒక మీటింగ్ లో బీసీలకు 42% రిజర్వేషన్ అన్నది ఇవ్వకుండా congress ప్రభుత్వం ఈ స్థానిక ఎన్నికలకు వెళ్ళడం అన్నది మాత్రం ఒక సమర సంకేతమే అనుకోవచ్చు. ఒకవేళ గనక బీసీలకు ఆ రిజర్వేషన్ డిమాండ్ ని గనక congress అమల్లోకి తీసుకురాకపోతే నిరాహార దీక్ష చేస్తాము, చాలా తీవ్రంగా తీసుకుంటాం ఈ అంశాన్ని కూడా ప్రకటించారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు కృష్ణయ్య దీన్ని అధికారికంగా ప్రకటించారు ప్రెస్ మీట్ లో. సో ఈ నేపథ్యంలో congress ఇప్పటికే మంత్రివర్గ విస్తరణలో కాస్త ఇబ్బందులు పడుతూ ఉంది, అంతర్గతంగా ఎన్నో ఇబ్బందుల్లో ఉంది congress పార్టీలోని ఇంటర్నల్. ఈ నేపథ్యంలో ఈ బీసీ వాదం అనేది, బీసీలు సుముఖంగా ఉండకపోవడం అనేది congress ని ఎలా ప్రభావితం చేయబోతుంది స్థానిక ఎన్నికల్లో? ఇది ఎవరికి ఫేవరబుల్ గా మారబోతుంది, బీఆర్ఎస్ గా, బీజేపీకా? ఓవరాల్ గా telangana పాలిటిక్స్ ని బీసీ వాదం ఇప్పటి నుంచి ఎలా ప్రభావితం చేయబోతున్న అంశాల గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు నరేంద్ర గారు, political analyst and senior journalist, అలాగే కేశవులు గారు సైకియాట్రిస్ట్, అలాగే బీసీ ఉద్యమకారులు, ఎప్పటి నుంచో చాలా చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. ముందు కేశవులు గారు మీతో మొదలు పెడదాం. మీరు చెప్పండి, ఇప్పటికీ మీరు బీసీ వాదాన్ని ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి కులగణన చేసి కొంత బీసీలు తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో ఈ బీసీలు రేవంత్ రెడ్డితో ఉంటారా? ఎందుకంటే నాయకులు ప్రకటించడం వేరు, సాధారణ బీసీ జనం ఒపీనియన్ వేరుగా ఉండొచ్చు. సో ఏమనుకుంటున్నారు మీరు?
గత ఎన్నికలప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము ఖచ్చితంగా మేము బీసీలకు 42% ఇచ్చిన తర్వాతనే మేము మిగతా ఎన్నికలు పోదామని కూడా వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అంటే Kamareddy declaration for BC development empowerment అనేది మన అందరికీ తెలుసు. కేవలం ఒక మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట కాదు, హామీ కాదు. సాక్షాత్తు ఆ పార్టీకి అగ్రనేత రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు కామారెడ్డిలో చెప్పారు, కేవలం telangana కు మాత్రమే పరిమితం కాదు, ఇది దేశవ్యాప్తంగా చేయబోతున్నామన్నారు. అంతేకాదు 2024 ఎన్నికలలో, లోక్సభ ఎన్నికలలో బీసీ నినాదము, ఈ కులగణన, ఈ రిజర్వేషన్ల గురించి దేశవ్యాప్త చర్చకు ఆద్యుడు రాహుల్ గాంధీ గారే. సో దేశంలో ఎక్కడ మీటింగ్ జరిగినా, ఏ బహిరంగ సభ జరిగినా ఎక్కువగా బీసీలకు అన్యాయం జరుగుతుంది, 80-90% ఉన్న బీసీలకు ఎక్కడ కానీ సరి అయినటువంటి వసతులు లేవు, వాళ్ళకు సరి అయినటువంటి నిజాయితీగా న్యాయం జరగట్లేదు. ఈ దేశం ప్రజాస్వామ్య దేశము. ప్రజాస్వామ్య దేశంలో 70-80% వాళ్ళకు 30% కూడా రిజర్వేషన్ అందటం లేదు. జనాభా ప్రాతిపదికన వాళ్ళెంతో వీళ్ళకి అన్ని రిజర్వేషన్ ఇవ్వాలని సాక్షాత్తు వాళ్ళ అగ్రనేతే ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటనలతోనే ఎన్నికలు పోవడం జరిగింది, గెలవడం జరిగింది. గత మార్చి నెలలో అసెంబ్లీలో 23% నుంచి 42% పోతామనే ఉద్దేశంతో బిల్లును కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్లును ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము అది ఆమోదించిందా తెలియదు, ఆమోదిస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఇప్పుడున్న పరిస్థితులలో రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఎన్నికలు జరపకపోతే మనకు నష్టం జరుగుతుంది. ఇప్పటికే బడ్జెట్ గురించి మనందరూ తెలుసు, అది ఖాళీ అయిపోయింది, అలా ఖజానా ఖాళీ అని చెప్తున్నారు. ఇప్పటికీ స్థానిక సంస్థ ఎన్నికలకు వందలాది మంది, వేలాది మంది సర్పంచ్లు అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్న సంఘటనలు కూడా చూస్తున్నాం. ఆ స్థానిక సంస్థలు బలోపేతం కాకుండా అటు పార్టీ పరంగా ఇటు అభివృద్ధి పరంగా బలోపేతం కాకపోతే ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎందుకంటే సురాజ్యం అన్నారు, గాంధీ చెప్పింది ఏంటంటే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి అయితే తప్ప ఈ దేశం అభివృద్ధి చెందదు. సో ఇటువంటి పరిస్థితిలో ఏదో ఒక రకంగా అటు ఆర్థిక వెసులుబాటు కొరకైనా కావచ్చు, ఇప్పుడున్న పరిస్థితులలో congress కాస్తో కూస్తో, ఎందుకంటే బీఆర్ఎస్ లో ఉన్న ముసలం కానీ సైలెంట్ గా ఉన్నటువంటి బీజేపీ పెద్దగా ఏం ఉవ్వెత్తున ఏం లేవట్లేదు. ఇప్పుడున్న పరిస్థితులలో congress కొద్ది అనుకూలంగా ఉంది అనేది కాదనలేని సత్యం. ఇప్పుడున్న పరిస్థితిలో ఎన్నికలు పోవాలనుకుంటున్నారు, కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదు. మరి ఇప్పుడు ఏం చేయాలనేది ఉన్నది. 23 నుంచి 42%, గతంలో కూడా 34% ఉన్నదాన్ని 23%కు ఎవరైతే కేసీఆర్ తీసుకొచ్చి బీసీలకు అన్యాయం చేశారో, ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు 243 ఆర్టికల్ ప్రకారం ఇతను కూడా ఒక జీవో జారీ చేసి ఎన్నికలకు పోవచ్చు. అయితే అప్పుడు ఎన్నికలకు పోయినప్పుడు ఎవరో ఒకరు మిగతా పార్టీలు హైకోర్టుకో సుప్రీంకోర్టుకో వెళ్ళవచ్చు. అప్పుడు వేరు, మీరు చేయండి, జీవో జారీ చేయండి, ఎన్నికలకు పోతే నష్టమేం లేదు. ఇప్పుడు ఏమంటాడంటే నేను చేద్దాం అనుకున్నాను, కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదు, బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, అందుకే నేను పార్టీ పరంగా 42% ఇస్తా అంటున్నారు. ఇప్పటికే చాలా మంది బీసీలకు 34 నుంచి 35% ఆల్రెడీ ఉన్నారు. మీరు రిజర్వేషన్ ఇచ్చినా ఇవ్వకున్నా ప్రస్తుతం అంటే గడిచిన స్థానిక సంస్థలలో బీసీల నాయకులు ఎన్నుకొనబడ్డ వాళ్ళు 34%కి ఎక్కువనే ఉన్నారు. ఇప్పుడు ఇతను చేసేది ఏం లేదు. ఏదేమైనా జీవో ఇచ్చి 42% ఇవ్వకపోతే మాట తప్పిన నేతగా చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోవడం ఖాయం. అది కేవలం రేవంత్కి ఎఫెక్ట్ కాదు, ఒక రకంగా వాళ్ళ నాయకుడు దేశవ్యాప్తంగా చెప్తున్నాడు, మీరెంతరో వీళ్ళంత ఉండాలి కదా. ఆ చెప్పిన నాయకునికి ఇక్కడ మన ముఖ్యమంత్రి వినడం లేదంటే అది రాహుల్ congress, ఇది రేవంత్ congress అవుతుంది. అది ఎటొచ్చి congress కు చాలా పెద్ద దెబ్బ కాబోతుంది.
Thank you Keshavulu గారు. నరేంద్ర గారు, మీరేమనుకుంటున్నారు?
అంటే ఎన్నికల ముందు congress హామీ ఇచ్చి ఉండటంతో 42% రిజర్వేషన్ లేకుండా congress స్థానిక సంస్థల ఎన్నికలకి వెళ్ళేటువంటి అవకాశం లేదు. అలాంటి కూడా చేసేటువంటి చేయరని అనుకోను, చేస్తారని. ఇప్పటికే అసలు రాజకీయ పరిస్థితుల వలన ప్రజలను ఎదుర్కోవడానికి ఒక విధంగా భయం కావచ్చు, ప్రభుత్వ వ్యతిరేకత అనే భయం కావచ్చు, అలా స్థానిక సంస్థల ఎన్నికలు జరపడానికే ఒక విధంగా సంశయిస్తుంది అధికార పక్షం అనే అభిప్రాయం కలుగుతుంది. సర్పంచుల పదవీ కాలం పూర్తి అయిపోయే సంవత్సరం అయినా కూడా, సంవత్సరం దాటినా కూడా ఇంకా ఎన్నికలు జరపట్లేదు. ఎమ్మటే ఎన్నికలు జరపాలని ప్రభుత్వం మీద అనేక రకాలుగా ఒత్తిళ్లు ఉన్నాయి. వితిన్ the పార్టీలో ఒత్తిళ్లు ఉన్నాయి, బయట గ్రామాల్లో కేంద్ర ప్రభుత్వ సంఘం సిఫార్సుల మేరకు పంచాయతీలు రావాల్సిన నిధులు ఎన్నికైనటువంటి సర్పంచులు ఉంటే తప్ప వచ్చే అవకాశం లేకపోవడంతో ఆ నిధులు రావటం లేదు అనేటువంటి సమస్య కూడా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏదో విధంగా ఈ ఎన్నికల ఈ 42% రిజర్వేషన్ గురించి, సమస్య గురించి ప్రభుత్వం ఒక పరిష్కారం ఎదుర్కోవాలి. అయితే ముందు మొదటి వరకు బీజేపీ మీరు నా అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి ఢిల్లీకి పంపించండి, మేము ఆమోదింప చేస్తా ఉన్నారు. అయితే పాస్ చేసిన తర్వాత ఈ కులగణన సరిగ్గా జరగలేదు, దాంట్లో తప్పులు చేశారు, అది చేశారు, ఇది చేశారని చెప్పి ఇది చెల్లదు అన్నట్టుగా బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. దానికోసం ఇంతలో కేంద్ర ప్రభుత్వం మేము కులగణన చేస్తామని ఒక రాజకీయంగా ఒత్తిడి అవడంతో congress ఎప్పుడైతే రాహుల్ గాంధీ కులగణన అంశాన్ని తీసుకున్నారో కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ కులగణన కోసం అంగీకరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. రేపు జనాభా సేకరణతో పాటు దీన్ని కూడా చేర్చుతామని ప్రకటించారు. గతంలో బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వం కులగణన జరిపినప్పుడు దాన్ని ఆ రిపోర్ట్ బయట పెట్టవద్దని చెప్పి బీజేపీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి, సుప్రీంకోర్టుకి వెళ్ళి దాన్ని ఆపివేయడానికి ప్రయత్నాలు చేశారు. అలాంటి బీజేపీ ఇప్పుడు ఇవాళ కులగణన గురించి కూడా మాట్లాడుతుంది. కాబట్టి కేంద్రంలో, రాష్ట్రంలో కులగణన సరిగ్గా జరగలేదు, కేంద్రంలో మేము జనాభా సేకరణతో పాటు జరుపుతాం కాబట్టి మరో 2-3 ఏళ్ల వరకు ఈ బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడవద్దు అనే రీతిలో బీజేపీ స్వరాలు వినిపిస్తున్నాయి. ఇటువంటి సమయంలో ఇప్పుడు ఏం చేస్తారు ప్రభుత్వం అనేది మనం చూడాలి. కేశవులు గారు చెప్పినట్లు పార్టీ పరంగా మనం 42% ఇస్తామనేటువంటి వాదన congress నాయకులు చెప్తున్నారు. అయితే ఇచ్చినంత మాత్రాన చట్టపరంగా ఇవ్వకుండా పార్టీ పరంగా ఇచ్చినంత మాత్రాన అది ఏ విధంగా ప్రభావం ఉంటుంది? ఒకవేళ బీజేపీ telangana లో బీసీకి నాయకత్వం, బీసీని ముఖ్యమంత్రి చేస్తామని గత ఎన్నికల్లో వెళ్ళి ఆ తర్వాత ఉన్నటువంటి బీసీ అయినటువంటి ఒక రాష్ట్ర అధ్యక్షుని తీసివేసి ఇవాళ telangana లో దాదాపు అన్ని పదవులు కేంద్ర మంత్రి కావచ్చు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కావచ్చు, శాసనసభలో నాయకుడు కావచ్చు, శాసనమండలిలో నాయకులు కావచ్చు, ఇవన్నీ కేవలం ఒక సామాజిక వర్గానికి ఇస్తూ బీసీలు ఎవరికి తగిన ప్రాధాన్యత ఇవ్వటం లేదు బీజేపీ అనేటువంటి అభిప్రాయం ఉండటం వలన బీజేపీ ఒక విధంగా ఇవాళ బీసీల విషయంలో ఆత్మరక్షణలో పడి ఒక సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉంది. ఈ సమయంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఈ చట్టాన్ని రిజర్వేషన్ గురించి తగిన కేంద్రం స్పందించే విధంగా చేస్తారా telangana నాయకులు, లేకపోతే congress హయాంలో ఇది అమలు చేస్తే మనకు ఉపయోగం ఉండదని దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారా చూడాల్సి ఉంది ఈ విషయంలో. ఏదేమైనా ఇది ఈ బీసీ రిజర్వేషన్ అనేది రేవంత్ రెడ్డికి ఒక అగ్ని పరీక్ష వంటిదే ఇది. దీంట్లో ఆయన ఒక నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళకపోతే ఆయన రాజకీయంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది.
ఓకే, thank you Narendra గారు. కేశవ్ గారు, ఇక్కడ ఇంకొక యాంగిల్ ఉంది. congress ఇప్పుడు ఇది ప్రపోజ్ చేసినా విమర్శించడానికి ఉన్న ఒకే ఒక్క పాయింట్ కేంద్రంలో బీజేపీ ఆమోదించకపోవడం. ఒకవేళ ఇన్ కేస్ ఇది నరేంద్ర గారు మీరు చెప్పినట్టు చట్టపరంగా అయితే ఆ క్రెడిట్ ని congress ప్రభుత్వం తీసుకోగలదా ఎఫెక్టివ్ గా, లేకపోతే బీజేపీ దీన్ని అవకాశంగా తీసుకుని telangana బీసీలని ఎక్కువ శాతం ఉన్న ఓటర్లు అయిన బీసీలని అట్రాక్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి? అంటే ఓవరాల్ గా ఒకవేళ ఇది జరిగితే బీజేపీ ఎఫెక్టివ్ గా దీని ద్వారా లాభం పొందగలదా, లేకపోతే congress పొందగలదా?
అంటే బీజేపీ సెంటర్లో ఆమోదించకపోతే దాని కూడా మైనసే ఉంటుంది. కానీ వాళ్ళు ఎంత చాకచక్యంగా మాట్లాడుతున్నారంటే, మీ కుల గణన సరిగ్గా లేదు, మీ బీసీ సంఘాలే చెప్పాయి కదా, మీకు తక్కువ నెంబర్ చూపించారు, ఇందులో ముస్లింల వాటాను కూడా బీసీలలో కలిపారు, దీనివల్ల మీకు బాగా నష్టం అవుతుందనే వాదము నినాదము కొంత బీసీలలో కొందరి లోపల, ఎందుకంటే ఈ మధ్యలో బీజేపీ కొంత కాస్తో కుస్తో దేశవ్యాప్తంగా కొంత బెటర్ ఉంది కాబట్టి కాస్త బీసీలలో ఉందనేది కాదని నేను సత్యం. సో దాని ద్వారా వాళ్ళు తప్పించుకునే మార్గంలో బీజేపీ వాళ్ళు చాలా హుషారుగా ఉన్నారు. పోనీ బీజేపీ మీద వీళ్ళు ఎన్ని నిందలేసినా ఇతనికి ఎవిడెన్స్ ఏం లేదు కదా. బీసీలకు రేవంత్ రెడ్డి లేదా congress ప్రభుత్వం నిజాయితీగా బీసీలకు న్యాయం చేస్తుండడానికి ఒక్క ఉదాహరణ చెప్పండి. మంత్రివర్గం తీసుకోండి, మంత్రివర్గంలో ఎందరు బీసీ మంత్రులు ఉన్నారు? ఇక కార్పొరేషన్ తీసుకోండి, ఎంతమంది బీసీలు ఉన్నారు? జిల్లా స్థాయి పదవులు తీసుకోండి, ఎంతమంది బీసీలు ఉన్నారు? అధికార వర్గంలో ఐఏఎస్, ఐపీఎస్ మిగతా అధికార వర్గంలో గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నవారు ఎవరు ఉన్నారు? అసలు బీసీలు ఉన్నారా? అంటే ఇది ఒక అడ్డు, ఇది అసాధ్యము, ఇది సాధ్యం కాదు. ఇటువంటి దాన్ని రాజకీయ జిమ్మిక్గా ఉపయోగించుకోవడానికి బీసీ రిజర్వేషన్లు వాడుతున్నారని నాకు అనిపిస్తుంది. ఒకవేళ నిజాయితీగా మీ లోపల ఉన్నట్టయితే అటు కార్పొరేషన్లు, ఇప్పుడు మంత్రి పదవుల గురించి గొడవ జరుగుతుంది కదా, ఇప్పటికే రెడ్డిల ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు, కార్పొరేషన్లు ఎక్కువ ఉన్నారు, మంత్రులు ఎక్కువ ఉన్నారు, అన్ని చోట్ల వాళ్ళే ఉన్నారు కదా. మరి మా బీసీలు చేసిన పాపం ఏంది? మీ నాయకుడు చెప్తాడు ఢిల్లీ లోపల హైదరాబాద్ మీటింగ్ లో గొప్ప గొప్ప చెప్తాడు, కులగణన దేశవ్యాప్తంగా జరగాలి, బాగా అన్యాయం జరిగిపోతుంది బీసీలకు అంటారు. ఇంకా తర్వాత ఏంటంటే సుప్రీంకోర్టు నిర్దేశించినటువంటి 50% రిజర్వేషన్ ఎత్తివేయాలంటారు. ఉన్న 50% కాదు కదా, 20% ఇక్కడ ఇవ్వడానికి దిక్కులేదు. ఇంకోదంటే ప్రైవేట్ సెక్టర్ లో కూడా రిజర్వేషన్ ఉండాలని రాహుల్ గాంధీ చెప్పేది అంటే మాకు అనిపిస్తుంది బీసీలకు అసలు రాహుల్ గాంధీ పిఎం అయినా ఇంకేదైనా మాకు న్యాయం జరుగుతుందేమో అనిపిస్తుంది. కానీ తన పార్టీకి చెందిన నేతనే, తన పార్టీకి చెందిన ముఖ్యమంత్రి గారే మీరు చెప్పిన దానిలో ఒక్కటంటే ఒక్క పని చేశారా? కేవలం కుల గణన మాత్రమే చేశారు. కుల గణనతో బీసీలో కొరిగేది ఏమీ లేదు. మిగతా వాటిలో కూడా మీరు బీసీలకు నిజంగా మేము కమిట్మెంట్ ఉంది, మేము కట్టుబడి ఉన్నాము, కామారెడ్డి వాటికి కట్టుబడి ఉన్నాము. మీరు పార్టీ పెట్టారు, పార్టీ లోపల చాలా మీటింగ్లలో చెప్పారు కదా, మీ మేనిఫెస్టోలో పెట్టారు కదా, మేనిఫెస్టోలో పెట్టింది కొంత చట్టబద్ధంగా న్యాయంగా ఆలోచించాలి కదా. కేవలం ఇది ఒక నినాదంగా మార్చాలనుకుంటుందో, నిజాయితీగా ఉంటే కార్పొరేషన్లలో బీసీలకు 50% పైగా ఇవ్వండి, మంత్రివర్గంలో ఒక 40% ఇవ్వండి, జిల్లా స్థాయి పదవుల్లో ఇవ్వండి, అధికార వర్గంలో అధికారులు ఉన్నారు కదా మంచి పొజిషన్ ఇవ్వండి. అప్పుడైనా అరే కరెక్టే వీళ్ళు బీసీలకు చేస్తున్నారు, ఇది రిజర్వేషన్, ఇది చిక్కుముడి, సుప్రీంకోర్టు హైకోర్టు సమస్య లేదు, బీజేపీ సపోర్ట్ చేస్తలేదన్న నమ్మకం మాకు కలుగుతుంది. మాకు నమ్మకం కలిగించే ఒక్క పని అయినా congress ప్రభుత్వం చేసిందా అని నా డౌట్.
Thank you Keshav గారు.
అందుకే congress మీద బీసీలకు కోపం ఉంది.
నరేంద్ర గారు. ఓకే, thank you Keshav గారు. నరేంద్ర గారు, మీరు చెప్పండి, ఈ మొత్తం ఈ బీసీ కులగన్ని బీజేపీ ఏమన్నా తనకు అనుకూలంగా మార్చుకోగలదా?
బీజేపీ ఆ ప్రయత్నం మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో చేసింది, కానీ దానివల్ల ఫలితం లేకపోయింది. ఎందుకంటే బీజేపీ ప్రవర్తించిన దాంట్లో నిజాయితీ కనిపించలేదు ప్రజలకి. అయితే అసలు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మార్జినలైజ్ ఎస్టీలు కానీ వీళ్ళందరి పేర్లతో ఎన్నికల సమయంలో అన్ని రాజకీయ పార్టీలు అనేక హామీలు ఇవ్వటం, వాళ్ళకి మొక్కుబడి ప్రాతినిధ్యం ఇవ్వటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. నిజమైన అటువంటి ప్రాతినిధ్యం రావాలంటే వాళ్ళకి తగినటువంటి కీలకమైనటువంటి ప్రాతినిధ్యం రావాలంటే ఆ బీసీ వర్గాల నుంచి ఒత్తిడి రావాలి, వాళ్ళ ఉద్యమాలు జరగాలి. అటువంటి ఉద్యమాలు బీసీ నాయకులందరూ కూడా వాళ్ళ మీడియా టైగర్స్ లాగా ప్రెస్ మీటింగ్లకు పరిమితమవుతున్నారు తప్పితే వాళ్ళ నుంచి ప్రభుత్వాన్ని కదిలించేటువంటి ఉద్యమాలు, ప్రభుత్వం మీద ప్రభావం చూపించే, ఇవాళ వాళ్ళ మాట వినకపోతే మా రాజకీయ మనుగడకి ముప్పు వస్తుంది అనేటువంటి వాతావరణం కల్పిస్తే తప్పితే ఏ పార్టీ, congress ఏ కాదు ఏ పార్టీ అయినా సరే వారి వంక చూస్తుందని కానీ సీరియస్ గా తీసుకుంటుంది కానీ, ఇప్పుడు ఆయన చెప్పారు మంత్రి పదవులు ఉన్నాయి, కీలకమైన మంత్రి శాఖలన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయి? ఒక ఫైనాన్స్ మినిస్ట్రీ ఒక ఎస్సీకి ఇచ్చారు తప్పదు కాబట్టి, మిగతా కీలకమైన మంత్రిత్వ శాఖలు అన్నీ కూడా, నిర్ణయాలన్నీ కూడా, అధికారులన్నీ కూడా కేవలం కొన్ని వర్గాలకే పరిమితమే ఉన్నాయి. కీలకమైన పదవుల అపాయింట్మెంట్స్ అన్ని కూడా కేవలం వాళ్ళకి బీసీలకి నామమాత్రంగా కొన్ని ప్రాతినిధ్యం చేస్తూ వాళ్ళకి కొన్ని శాఖలు ఇస్తున్నప్పుడు కూడా సాధికారికత అంటే వాళ్ళకి నిర్ణయాలు తీసుకోవటంలో, డెసిషన్ మేకింగ్ లో వాళ్ళకి తగినటువంటి ప్రాతినిధ్యం అన్ని వర్గాల వారు లభించాలంటే ఆయా వర్గాల నుంచి ప్రభుత్వం మీద రాజకీయంగా ఒత్తిడి రావాలి. ఒత్తిడి ప్రభుత్వం ఫీల్ కావాలి. ఈ వర్గ ప్రభుత్వం కానీ రాజకీయ పార్టీలు కానీ ఎవరైనా సరే వాళ్ళు తమ వీళ్ళని కనుక మనం ఇగ్నోర్ చేసామంటే, పట్టించుకోకపోయామంటే మనకు రాజకీయంగా ముప్పు వస్తుంది, మనం రేపు మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. అటువంటి వాతావరణం ఉందా అంటే నాకు ఉన్నట్లు ఎక్కడా కనిపించట్లేదు అది. ఎందుకంటే బీసీ నాయకులు పెడితే వాళ్ళు ఎవరైతే పత్రికా సమావేశాలు పెట్టి ప్రభుత్వాలకు హెచ్చరికలు చేసినంత మాత్రాన ప్రభావం ఉండదు. రాజకీయ నాయకులు ఇంకా తెలివైన వాళ్ళు, ఎవరిని ఎలాగ మేనేజ్ చేయాలనేది వాళ్ళు ఆలోచిస్తుంటారు. కాబట్టి ఈ విషయంలో ప్రజల నుంచి ప్రభుత్వం మీద ఒత్తిడి వచ్చినప్పుడు ప్రభుత్వం ఆటోమేటిక్గా బీసీ రిజర్వేషన్ అమలుకి పూనుకోక తప్పదన్నమాట. ఈ విధంగా ఉదాహరణకి ఇవాళ రాజీవ్ గాంధీ ఈ విషయంలో దేశంలో మిగతా పార్టీల కన్నా congress పార్టీలోనే దానికి రాజీవ్ గాంధీకి చాలా వ్యతిరేకత ఉంది ఈ విషయంలో. ఆయనకి మంచికో చెడ్డకో నిజాయితీతో ఆయన విషయాన్ని రాజీవ్ గాంధీ టేకప్ చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద, ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ విషయంలో అయినా సరే భయపడుతుందంటే కేవలం రాజీవ్ గాంధీ ఒక మాట అన్నాడంటే దాంట్లో ఒక నిజాయితీ కనిపిస్తుంది, దాంట్లో ఒక తార్కికమైనటువంటి వాదనలు కనిపిస్తుంటాయి. అది ఆయన ఏ విషయం తలెత్తినా కూడా దాని గురించి ప్రభుత్వాన్ని ఆక్రోశంలో పడేస్తుంది. ఆ విధంగా మిగతా పార్టీ నాయకత్వం కూడా వ్యవహరించాలి, బీసీ నాయకత్వం కూడా ఆ విధంగా వ్యవహరించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకు అవడానికి ప్రయత్నం చేస్తే దానికి ప్రయోజనం ఉంటుందని అనుకుంటాను.
ఓకే, thank you Narendra గారు. సో కేశవులు గారు మీరు చెప్పండి, ఇప్పుడున్న నేపథ్యంలో బీసీ నాయకులు కానీ వీళ్ళు అసంతృప్తిగా ఉన్నారు. మీరు అన్నట్టు ఇప్పుడు రాబోతున్న మంత్రివర్గ విస్తరణలో బీసీ నాయకులకి ఎక్కువ ప్లేస్ ఇస్తే, కొంచెం ఎక్కువ మెంబర్స్ ని బీసీ కమ్యూనిటీ నుంచి తీసుకుంటే, ఈ బీసీ ప్రజాగ్రహం నుంచి, బీసీ నాయకుల ఆగ్రహం నుంచి, ఎందుకంటే ప్రజల వాయిస్ వినిపించేది, బీసీ సెక్షన్ వాయిస్ వినిపించేది వాళ్ళే కాబట్టి తప్పించుకునే అవకాశం ఏమైనా ఉందా? congress గట్టెక్కే అవకాశం ఏమైనా ఉందా?
అర్థం కాదు మేడం.
ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకపోవడం వల్ల ఇది పెద్ద సీరియస్ అంశంగా మారింది ఇప్పుడు స్థానిక ఎన్నికలు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో గనక అంతకన్నా స్థానిక ఎన్నికల కన్నా ముందు అది జరిగి దాంట్లో బీసీ లీడర్స్ కి ఎక్కువ ప్లేస్ ఇస్తే ఈ అంశం ఏమన్నా మరుగున పడే అవకాశం ఉందా? ఈ రిజర్వేషన్స్ అంశం బీసీలను ఏమన్నా శాంత
అంటే ఇప్పుడు స్థానిక సంస్థలకు ఎన్నికలు పోతున్నాం అనేది కూడా అధికారికంగా నిర్ణయించలేదు, మంత్రివర్గం అనేది కూడా అధికారికంగా లేవు. మనం ఊహాజనితంగా అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఇందులో బీసీలకు ఇస్తే కాస్త కూస్తో పాజిటివ్ ఉంటుంది. కనీసం ఇప్పుడు 6 మంత్రివర్గంలో ముగ్గురికి ఇస్తే మేము నమ్మగలుగుతాం. ముగ్గురికి ఒక్కరికి ఇస్తే మహా ఎక్కువ. అది ఆల్రెడీ మహబూబ్ నగర్ నుంచి శ్రీహరి గారికి అక్కడ క్యాలిక్యులేషన్స్ ఆ కుల వాటి పట్టి ఇచ్చేస్తున్నారు. ఇస్తే కొద్దిగా బెటర్, ఇవ్వకపోతే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉంటుంది మేడం. ఇప్పుడు మన సార్ నరేందర్ సార్ చెప్పినట్టు చాలా చోట్ల అసలు దేశంలో ఇంతవరకు బీసీల అనగదొక్కబడడానికి అగ్రవర్ణాలు ఎంత కారణమో బీసీలలో ఉన్నటువంటి నాయకులు అంతే కారణము. బీసీ నాయకులుగా చేలామణి అవుతూ ఎదుగుతున్న నాయకులు వాళ్ళ అవసరాలను మా బీసీల అమాయక జనాల పునాదుల మీద వాళ్ళు నిర్మించుకుంటూ వాళ్ళు ఎదుగుతున్నారు తప్ప తోటి బీసీలపై ఏ రకమైన ప్రేమ కానీ ఎదగాలనే కోరికలు లేవు. పార్టీలు మారుతున్న నాయకులు మాకు ఏ పదవి ఇస్తారని అడిగి ఆ ఒప్పందాల ద్వారానే అధికారాన్ని అనుభవిస్తున్నారు తప్ప నా కులానికి, నా సమాజానికి, నా బీసీ వర్గాలకు మీరు ఏమిస్తున్నారని ఏ నాయకుడు, ఎంత పెద్ద నాయకుడు కూడా ఈ రోజు వరకు అడగలేరు. అదే చూడండి మిగతా మాదిగ పోరాట సమితి వాళ్ళు చూడండి, మందకృష్ణ మాదిగ గారు ఏ పదవి పొందకుండా 30 సంవత్సరాలు నిజాయితీగా పోరాటం చేశారు. చిన్న చిన్న తప్పులు ఉంటాయి మామూలే. మన బీసీ నాయకులకు అంత ధైర్యంగా ఒకే పార్టీలో ఉండి జీవితకాలం పార్టీలకు అనుకూలంగా లేకుండా బీసీ ఉద్యమం చేయలేకపోతున్నారు. వీళ్ళ స్వార్థం చూసుకోవడం ద్వారానే బీసీల లోపల ఉన్న అనైక్యతకు కారణము ప్రజలు కాదు, బీసీ ప్రజలు ఎట్టి మాత్రము అనైక్యతకు కారణం కాదు. బీసీ నాయకుల వల్లనే బీసీ ఉద్యమాలు సార్ చెప్పినట్టు కూడా ఖచ్చితంగా బలహీన పడుతున్నాయి. ఏదో పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు, ఏదో నలుగురు చూస్తారు, మీటింగ్లకు వస్తారు, జనాలు ఉంటే మాట్లాడతారు, జనాలు లేకుంటే వెళ్ళిపోతారు. మేమంతా ప్రత్యక్ష సాక్షులం. సో వీళ్ళ వల్లనే ఇన్ని సంవత్సరాలుగా బీసీ నినాదం లైవ్ ఉండడానికి వీళ్ళే కారణమైన బీసీలు ఎదగకపోవడానికి ప్రభుత్వాలు ఎంత కారణమో, అగ్రవర్ణాలు ఎంత కారణమో, బీసీ నాయకులది కూడా అంతే కారణం. ఖచ్చితంగా ఇప్పుడు నాయకులను పట్టించుకుంటోడు ఎవరు లేరండి. నాయకులు చెప్తే ఓట్లేసే లేదు, కుల సంఘాల నాయకులు చెప్తే రివర్సే ఓట్లు పడతాయి. కానీ ప్రజల లోపల ఒక నినాదం ఉంది, బీసీలకు మనకు అనగదొక్కబడ్డాము, మనం అవమానించబడ్డాము. 75 సంవత్సరాల స్వాతంత్రత కాలంలో మనం ఇంకా ఎన్నాళ్ళనేది చదువుకున్న ప్రతి వ్యక్తి హృదయంలో ఉంది. కానీ ఆ హృదయాలను అర్థం చేసుకునే ప్రభుత్వాలు ఇప్పటి వరకు రాలేకపోయినాయి. రాజకీయ అవసరాల కొరకు మాత్రమే అటు congress అయినా బీజేపీ అయినా బీసీ నినాదాన్ని ఎత్తుకొని తిరగగలుగుతున్నాయి. మనం గత కరీంనగర్లో ఎమ్మెల్సీ ఎన్నికలలో జరిగిందని ఆలోచించండి. 50,000కు పైగా ఒక వ్యక్తి ఇంచుమించు ఇండిపెండెంట్ గా బీసీ నినాదంతో ఓట్లు సమకూర్చుకోవడం, గెలుచుకోవడం అనేది చాలా చిన్న విషయం కూడా కాదు. గతంలో కూడా ఇండిపెండెంట్ గా మళ్ళీ తీన్మార్ మల్లన్న కూడా అంటే ఒక రకంగా బీసీ నినాదంతో గతంతో పోల్స్తే బీసీ ప్రజల లోపల ఐక్యత ఉంది, బీసీ నాయకుల లోపల స్వార్థం ఉంది. ఈ స్వార్థం వల్లనే బీసీలు మరింత ఎదగలేకపోతున్నారు. ఒక రోజు ఏదో ఒక చిన్న ప్రకటన రాగానే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళడం, దండాలు కప్పుకోవడం, శాలువాలు కప్పుకోవడం, ఫోటోలు కొట్టుకోవడం, సోషల్ మీడియాలో మేము ముఖ్యమంత్రి కలిసినామని ప్రకటన లాగా అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు తప్ప మరి ఇప్పుడు ఇంత అన్యాయం జరుగుతుంది, మంత్రివర్గంలో ఇంత అన్యాయం జరుగుతుంది, కార్పొరేషన్లలో ఇంత అన్యాయం. కేవలం వినతి పత్రాలు ఇవ్వడానికే బీసీ నాయకులు, టీవీలో కనబడడానికే బీసీ నాయకులు, పేపర్లో కనబడడానికే బీసీ నాయకులు తప్ప నిజాయితీగా కష్టపడితే, నిజాయితీగా పోరాటం చేస్తే తమిళనాడు లాగా మనకు కూడా అన్ని హక్కులు సాధించవచ్చు. దీనికి వీళ్ళు కూడా ప్రధాన కారణంగా నేను చెప్పదలుచుకున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వాలు భయపడే రోజులు వస్తాయి, కాకపోతే సైలెంట్ గా ఉంది బీసీది లోపల లోపల. ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ అనేది అది congress అయినా బీజేపీ అయినా ఊహించామా? బీజేపీ సుప్రీంకోర్టులో గత సంవత్సరము ఈ కులగణన సాధ్యం కాదు అని అఫిడవిట్ దాఖలు చేసిన పార్టీ విత్ ఇన్ 1 year లోపల మేము అనుకూలమని క్యాబినెట్ తీర్మానాన్ని ప్రకటించడము, దట్టు ఈ పాకిస్తాన్ యుద్ధ సమయంలో ఎంత ఎంత భయంకరమైన నిర్ణయం అంటే, ఎంత భయపడి తీసుకున్న నిర్ణయం అంటే ప్రజలకు భయపడే అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. ప్రజల లోపల యూనిటీ ఉండి, నాయకుల లోపల మరింత యూనిటీ ఉండి, నిజాయితీ నిస్వార్థత ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ సాధించుకుంటాం.
ఓకే, thank you Keshavulu గారు. నరేంద్ర గారు, మీరు చెప్పండి, పొలిటికల్ అనలిస్ట్ గా మీరు చన్నాళ్ళుగా రాజకీయం చూస్తున్నారు కాబట్టి telangana రాజకీయం, కేశవులు గారు చెప్పినట్లు బీసీ ప్రజల్లో ఐక్యత అన్నది ఉంది కానీ నాయకుల్లో లేదు అన్నారు. సో ఇప్పుడు కోపం వచ్చినా ఒక పార్టీ నుంచి మారి ఇంకో పార్టీకి ఓటేస్తారు కానీ బీసీ నాయకత్వం ఉన్న పార్టీలు అయితే రీజనల్ పార్టీస్ గా telangana లో ఇప్పుడు లేవు, ఉన్నప్పటికీ ప్రజలందరికీ తెలిసే పార్టీలుగా అయితే లేవు. ఈ నేపథ్యంలో ఈ బీసీ వాదము లేదా బీసీల సమస్యలు అనేవి నిజంగా పార్టీస్ ని ఆ స్థాయిలో ఎఫెక్ట్ చేస్తాయి, వాటి congress ని కానీ ఇటు బీజేపీని కానీ, లేకపోతే ఒక సూపర్ఫిషియల్ గా ఉండిపోతాయి?
ఇప్పుడు మొన్న congress ఉన్న 6 మాదిగ ఎమ్మెల్యేలు వెళ్ళి ఢిల్లీ దాకా వెళ్ళి మాలో ఎవరైనా సరే ఒక మంత్రి పదం ఇవ్వండి మా వర్గానికి, మాలో ఎవరికి ఇస్తారో ఎవరికి ఇచ్చినా ఒకటే మేము సంతోషిస్తామని వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఢిల్లీ దాకా చెప్పారు. మరి బీసీ ఎమ్మెల్యేలు కనీసం సమావేశమై ఆ విధంగా ప్రభుత్వం మీద మంత్రి పదవుల్లో కానీ ఇతర విషయాల్లో కానీ ఏం చేస్తారు మాకు అని నిలదీసే ప్రయత్నం చేశారా వాళ్ళు? ఆ విధంగా మిగతా వాళ్ళు మాదిగలు వెళ్ళి ఆరుగురు కలిసి ఆ విధంగా చెప్పడం, మాలో ఎవరైనా మీరు ఎన్నుకోండి మేము సంతోషిస్తాం, మాకు పలానా వాళ్ళకే వాళ్ళని కూడా మేము అడగట్లేదు అని చెప్పారు. ఆ విధంగా బీసీ నాయకత్వం కేసులుగా చెప్పినట్టు బీసీ నాయకత్వం అనేది వాళ్ళకి కొంచెం చురుకుగా ఐక్యంగా ప్రజల్లో ఉన్నటువంటి వాతావరణాన్ని కానీ వాళ్ళ అభిప్రాయాలను కానీ వాళ్ళ ఆవేశాన్ని కానీ అర్థం చేసుకొని అందుకు అనుగుణంగా వ్యవహరిస్తే ఆటోమేటిక్గా రాజకీయ నాయకత్వం దాన్ని తల వంచ తప్పదు. వాళ్ళ ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభు అంటాం. అంటే ఏ వర్గాల నుంచి అయితే మనకి ఒత్తిడి వస్తుందో, ఏ వర్గాల నుంచి అయితే ఒక విషయం మీద వాళ్ళు బలంగా వాణి వినిపిస్తారో వాళ్ళ వెనుక తప్పదు అది. ఇప్పుడు నరేంద్ర మోడీ లాంటి బలమైన నాయకుడు దేశంలో ఇవాళ ఆయనకు ఎదురు లేదనుకున్న నాయకుడు కూడా అనేక విషయాల్లో ఇప్పుడు బీసీ సెన్సెస్ దగ్గర మొట్టమొదట రాజీవ్ ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు నరేంద్ర మోడీకి అసలు ఎదురు లేదన్నప్పుడు బూట్ సూట్ సర్కార్ అన్నారు. ఎమ్మటే ప్రభుత్వం అనేక పేద ప్రజల కార్యక్రమాలు ప్రారంభించింది. ఇప్పుడు ఉచితంగా గ్యాస్ ఇవ్వటం కానీ, విద్యుత్ దీపాలు ఇవ్వటం కానీ, కరెంట్ ఇవ్వటం కానీ, ఇలాంటి అన్ని కూడా because Rajiv Gandhi అన్నటువంటి ఒక్క నినాదం వలన, రాహుల్ గాంధీ అన్నటువంటి ఒక నినాదం వలన ప్రభుత్వం మనం పేదల గురించి ఆలోచించట్లేదు అనేటువంటి కనువిప్పు కలిగింది. ఆ విధంగా బలమైనటువంటి స్వరాలు నాయకులు వినిపిస్తే కేవలం బీసీల మీద అభిమానంతో కాదు, ప్రేమతో కాదు, తమ రాజకీయ మనుగడ కోసం, తమ అధికారం కాపాడుకోవటం కోసం, తమ ప్రజల్లో తమ పట్టు నిలుపుకోవటం కోసం తప్పనిసరిగా వాళ్ళు ఆ విధంగా వ్యవహరించాల్సి వస్తుంది. కాబట్టి కేవలం పార్టీకి బీసీల అధ్యక్షులు ఉన్నారు మాత్రం, ఇప్పుడు congress పార్టీకి ఒక ఎస్సీ అధ్యక్షులు ఉన్నారు, అంత మాత్రం ఆయన ఏం చేయగలుగుతున్నారు? ఆయన కేవలం ఆయన నిజంగా congress పార్టీలో ఆయనకున్న రాజకీయ అనుభవం కానీ పరిపక్వత కానీ ఎవరికి లేదు. అయినప్పుడు కూడా ఆయనకి సంబంధం లేకుండా, ఆయనకి ఇష్టం లేకుండా అనేక రాజకీయ నిర్ణయాలు జరిగిపోతున్నాయి. కాబట్టి కేవలం ఒక అధ్యక్షుడిగా చేస్తున్న బీజేపీలో కూడా మొన్నటి వరకు ఒక బీసీ telangana అధ్యక్షుడు ఒకరికి నాయకత్వం ఇస్తూనో ముఖ్యమంత్రి చేస్తూనో మాత్రమే ఈ వర్గాలకి అన్ని మేలు జరుగుతుంది. వాళ్ళ అనుకూలమైన విధానాలు వస్తున్నారు. ప్రభుత్వంలో రాజకీయమైన నిర్ణయం రావాలి. రాజకీయంగా ఈ వర్గాల యొక్క ప్రయోజనాల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం మనం ఏం చేస్తున్నాం అనే ఆలోచన రావాలి. వీళ్ళు ఏం చేస్తున్నారని ఆ వర్గాలు మనం గమనిస్తున్నాయి. వాళ్ళు ఆశించింది చేయకపోతే వాళ్ళు మన ఎంట పెడతారు, మనకి రాజకీయంగా మనం ఎదుర్కొంటారనేటువంటి భయం ప్రభుత్వంలో కలగాలి. అటువంటి వాతావరణం కల్పించడం కోసం బీసీ నాయకత్వం కృషి చేస్తే ప్రభుత్వం యొక్క ఆలోచనలో కూడా మార్పు వస్తుంది. వాళ్ళు కూడా దాని తగినటువంటి నిర్ణయాలు తీసుకోక తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజాస్వామ్యంలో చివరికి ఈ విధంగా ప్రజల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి మేరకే ప్రభుత్వాలు స్పందన వస్తాయి కానీ ఒక ప్రభుత్వం అనుకునే విధంగా ప్రజలు మారతారని మనం ఊహించలేము అన్నమాట.
ఓకే, thank you Narendra గారు. ఓవరాల్ గా చర్చ ముగింపుకు వచ్చేస్తాం. ఓన్లీ ఒక క్వశ్చన్ కంక్లూడింగ్ గా, మొత్తానికి ఈ బీసీ వాదం అనేది నిజంగా congress ప్రభుత్వానికి ప్రమాదంగా మారబోతుందా, లేకపోతే కమ్మన్ గోలాగా ఉండబోతుందా అన్న విషయం గురించి మీరేమనుకుంటున్నారు? ఒక 2-3 మినిట్స్ లో కన్క్లూడ్ చేసేయండి. ముందు కేశవులు గారు మీరు కన్క్లూడ్ చేయండి.
ఎందుకంటే ఈ బీసీలకు సంబంధించిందంతా congress వాళ్ళే దేశవ్యాప్తంగా చర్చకు దారితీశారు. అది దేశవ్యాప్తంగా కూడా చాలా మంచి పేరు వచ్చింది దాంతో. అరే నిజమే కదా, బీసీల లోపల మా లోపల ఒక పాజిటివ్ అనేది వచ్చేసింది. అంతేకాదు మన నరేందర్ సార్ చెప్పినట్టు బలవంతుడు అనుకున్నటువంటి మోడీ గారు కూడా చివరికి కులగణకు ఒప్పుకోవడం అనేది చాలా చిన్న విషయం కాదండి. అసలు మేమైతే జన్మలో బీజేపీ రిజర్వేషన్ కి అనుకూలంగా ఏ చిన్న నిర్ణయమైనా తీసుకోదు అనే నమ్మకంలో అందరం ఉన్నాం. కానీ అటువంటి పరిస్థితుల లోపల అసలు ఇది ఒక షాకింగ్ న్యూస్, మేము నమ్మలేని నిజంలాగా అనిపించింది. అంటే దీని యొక్క బలం ఎంత ఉంది, దీని యొక్క పవర్ ఎంత ఉంది, బీసీల గురించి పట్టించుకోకపోతే భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీకైనా మనుగడ లేదనే విషయం స్పష్టంగా తెలియాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు స్థానిక సంస్థ లోపల ధన బలము అధికార బలంతో జన బలమును ఓడించగలుగుతారేమో అనే అనుమానం నా లోపల ఉంది. అంటే వీళ్ళు ధన బలంతో అధికార బలంతో ఏదో ఒక రకంగా మనం ఏదో ఒక రకంగా గెలవచ్చు అనుకుంటే ఖచ్చితంగా అది దెబ్బతీస్తుంది. అది మీరు అన్నట్టు బీసీలను పట్టించుకోకపోతే congress కు భవిష్యత్తు అంధకారమే.
ఓకే, thank you Keshav గారు. నరేంద్ర గారు, మీరు కన్క్లూడ్ చేయండి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ బీసీ నినాదాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళటంలో congress విజయం సాధించింది. అది ఉదాహరణకి మొన్న మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఢిల్లీ రాహుల్ గాంధీ దగ్గరికి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే, ప్రధానమంత్రి ఇన్నిసార్లు కలుస్తున్న వ్యక్తి ఒక్కసారి కూడా పార్టీ బీసీ ఎజెండా గురించి ప్రధాని దగ్గర పట్టుబట్టలేదు. ఈయన దాని గురించి పార్టీ బీసీ ఎజెండాని రేవంత్ రెడ్డి నిర్వీర్యం చేస్తున్నాడు అనేటువంటి అభిప్రాయంతో రాహుల్ గాంధీ ఉన్నారని మీడియాలో వార్తలు వచ్చినాయి. ఎంతవరకు నిజమో కానీ ఈ విధమైనటువంటి అభిప్రాయం అనేది పార్టీ నాయకత్వంలోనే ఉందంటే పరిస్థితులు మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఇవాళ congress పార్టీకి ఒక విధంగా రాష్ట్రంలో తమ రాజకీయ మనుగడ కాపాడుకోవటానికి, అధికారాన్ని కాపాడుకోవటానికి ఇది ఒక అగ్ని పరీక్ష లాంటిది బీసీ అంశం. దీంట్లో ఈ స్థానిక సంస్థలు ఈ సంవత్సరంలో దాదాపు రాబోయే కొద్ది నెలల్లో ఎన్నికలు జరపక తప్పని పరిస్థితులు ఉన్నాయి. ఈ లోపల దీని మీద పార్టీ ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ఆ నిర్ణయం అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో రాజకీయంగా ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా దాని ప్రభావం ఉంటుంది. telangana లో ఇవాళ telangana లో బీసీ సర్వే ఏదైతే ఉందో దేశానికి నమూనా అని రాహుల్ గాంధీ చెప్పారు స్వయంగా పార్లమెంట్ లో. ఇవాళ గారు కూడా చెప్తున్నారు దేశం మొత్తాన్ని కూడా ఒక నమూనా ఇది మేము చేసిన సర్వే అని. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు ఏ విధంగా అమలు చేస్తారు రేపు స్థానిక సంస్థల్లో congress పార్టీ అనేది రేపు దేశంలో congress పార్టీ భవిష్యత్తుకే ఒక విధంగా ఒక ప్రామాణికమైనటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో congress ప్రభుత్వం అనేది చాలా అప్రమత్తతో వ్యవహరించి దీని మీద సరైన నిర్ణయం తీసుకుంటుందని ఆశిద్దాం.
Thank you Narendra గారు. ఓవరాల్ గా ఇది telangana కి మాత్రమే సంబంధించిన విషయం కాదు. మీరిద్దరూ చెప్పినట్టు మొత్తం ఓవరాల్ congress ఇమేజ్ కూడా దీని మీద ఆధారపడి ఉంది. కాబట్టి బీసీల విషయంలో ఏం చేసినా సరే రేవంత్ రెడ్డి ఒక కేర్ఫుల్ డెసిషన్ తీసుకోవచ్చు. వాళ్ళని వీలైనంత వరకు వారి మద్దతు పొందేలాగా చూద్దాం ఏం జరుగుతుందో. ఈసారి స్థానిక ఎన్నికలైన రిజర్వేషన్స్ అండ్ ఈక్వేషన్స్ ఎలా వర్కౌట్ అవుతాయో తెలియాలంటే వేచి చూడాల్సిందే. Thank you so much Narendra గారు, కేశవ్ గారు, ఇంత ఇన్ఫర్మేటివ్ డిస్కషన్ లో పార్టిసిపేట్ చేశారు. ఇంతటితో ఈ చర్చను ముగిద్దాం.